మరి ఈ కుటుంబము దేవునికి బంగారాలు ఇవ్వటం ప్రారంభించారు, ధనము ఇస్తున్నారు. ఆవిడ ఏం చేసింది? దేవుని సన్నిధిలో నా బిడ్డకి దేవుడు మేలు చేశాడు అని మొత్తం ఆవిడ ఒంటి మీద ఎన్ని ఇచ్చేసింది అనమాట. దగ్గర దగ్గరగా 10 తులాలు వెండి ఇది దేవునికి ప్రభు పని ఖర్చు పెట్టిన నాడిచ్చింది. ఈవిడ 2 మంగళసూత్రాలు ఇచ్చింది. అంతేకాదు, ఇంకా చెప్పాలంటే సంవత్సరం పాటు ప్రతి నెల చర్చిలో భోజనం జరుగుతుంది. మరి నాకు దేవుడు గొప్ప మేలు చేశాడు, నాకున్నా లేకపోయినా మరి నేను దేవునికి సంఘమంతా నా బిడ్డ కోసం ప్రార్థన చేశారని రుణపడి ఏం చేసిందంటే ప్రతి నెల మరి రైస్ ప్యాకెట్ ఇవ్వటానికి మరి సహాయం చేశారు. ఇప్పటికి 8 నెలలు ఇచ్చారు. చప్పట్లు కొట్టి ప్రభు స్తుతించండి. 8 నెలల పాటు సహాయం చేశారు. ఇంత చేసిన దేవుడు హాస్పిటల్లో డెలివరీకి వెళ్ళినప్పుడు మరి ఆ బిడ్డకి కొంచెం బాగోలేదన్నప్పుడు అందరూ కంగారు పడ్డారు. కంగారు పడినప్పుడు ప్రార్థన చేశాము, మేము కూడా వెళ్ళాము. మాకంటే ముందు మరి వీళ్ళ నాన్నగారు, వాళ్ళ నాయనమ్మ గారు, వాళ్ళ బంధువులందరూ కూడా అక్కడ ఉండటం చాలా సంతోషము. దేవుడు నిజంగా ఈ కుటుంబంలో మరి జ్యోతి తర్వాత మనోజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడో చేసుకున్నారు, అయినా సరే దేవుని చిత్త ప్రకారంగా వాళ్ళ కన్నీటి ప్రార్థన ఏంటంటే, అయ్యా వీళ్ళందరూ ఒకటి చేయి ప్రభు అని ఎవరో భీమమ్మ గారు, ధనమ్మ గారు, మంగమ్మ గారు వీళ్ళంతా కూడా వేదన చెంది ప్రభు సన్నిధిలో ప్రార్థించారు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనుషులు విడిచిపెట్టిన ఎవరు విడిచిపెట్టలేదు?
దేవుడు విడిచిపెట్ట.
దేవుడు విడిచిపెట్టలేదు. కారణం ఏంటంటే ఈ మొక్కుబడి ప్రార్థన దేవుని కంట ముందుగానే మనము మేలు చేయకుండా ముందుగానే ప్రభువుకి చెల్లిస్తే ఇంకా ఆశీర్వాదం అంట దేవుని సన్నిధిలో. మరి ఈ కుమారుడు దేవుని దర్శనం ద్వారా పుట్టాడు కనుక మొన్న వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఈ బిడ్డను దేవుని పరిచర్యకమ్మని దేవుడు నాతో మాట్లాడి చెప్పాను ఆ విషయం. చెప్పానమ్మా, దేవుని సన్నిధానంలో దేవుని దర్శనం ద్వారా పుట్టాడు కనుక ఈ కుమారుని దేవుని సేవకిచ్చి మరి పాస్టర్గా చేయాలి. ఏం చేయాలమ్మా? దేవుని సేవకుడిగా ఈ కుమారుని చేసేలాగున.
ఆమేన్.
మరి నిజంగా పాపకి పిల్లలే పుట్టరని చెప్పారు. పిల్లలు పుట్టరాళ్ళకి అసలు ఈ అమ్మాయి గర్భసంచి లేదని చెప్పారు. మా దగ్గర చెప్పారు వచ్చి. కానీ దేవుడు అసాధ్యంగా ఉన్న దానిని సాధ్యపరిచేసి హల్లెలూయా.
హల్లెలూయా.
జ్యోతమ్మని అలాగే మనోజ్ని మరి కుటుంబాన్ని అంతా ఏకపరిచి ఈరోజు thanks being prayer ద్వారా గొప్ప మేలులో దేవుడు చేసేలాగున మరలా సంవత్సరము తిరగకుండానే మరలా ఏం బిడ్డ పుట్టాలి?
మళ్ళీ మగపిల్లడు అంటుంది. ఏమంటుంది? ఆడపిల్ల అయితే కట్నం ఇచ్చి పెళ్లి చేయలేను, వద్దంట. అదిగో మగపిల్లడు అంట. దేవుని సన్నిధిలో మరలా ఒక బిడ్డని ఇచ్చేలాగిన పిల్ల పాపలతో ఈ కుటుంబం దీవించబడలాగిన ఈ చిన్న బిడ్డకి మంచి ఆయుష్, ఆరోగ్యము, బలమును, శక్తిని దేవుడిచ్చును గాక. పాస్టర్ గారి చేతులు పెట్టాము, ప్రార్థన చేస్తాం. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నేను ఉండయా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, దగ్గర యేసయ్యా, నిలబడు, నిలబడు నువ్వు. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. అందరు నిలబడండి అమ్మా, అందరు నిలబడండి, అందరు నిలబడండి. మేలు చేయక నీవు ఉండయా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నేను ఆరాధించక నేను ఉండలేనయ్యా. హల్లెలూయా. దేవుని సన్నిధిలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ చిన్న బిడ్డల ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. చేతులు చాపండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, ఈ సమయంలో మనోజ్ గారిని అలాగే జ్యోతిని ప్రేమించి నాయన మీరిచ్చిన బిడ్డల బట్టి స్తోత్రాలు నాయన. నీ ఆత్మ కార్యాలు చేయండి బాబు, నీ స్వస్థత కార్యాలు చేయండి నాయన. మీరిచ్చిన సమయాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ప్రభా ప్రత్యేకంగా నాయన ఈ thanks giving ప్రేయర్ను ప్రభా ఏర్పాటు చేయటకు నాయన మీరిచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో నీ వాక్యానుసారంగా నీ దర్శనం ద్వారా అయ్యా బోయమ్మ గారు, ధనమ్మ గారు, అయ్యా ఇదిగో మంగమ్మ గారు కన్నీటిని తుడిచారయ్యా. ప్రభు బిడ్డలేరు లోటు లేకుండా నాయన జ్యోతి కూడా మీరిచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కృపలో నీ ప్రేమలో భద్రపరిచి అన్ని విషయాల్లో సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ మేము అడిగిన తిరుగు నామని విశ్వాసముతో యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మనామములో ఈ కుమారుని మరి దీవించి ఆశీర్వదించును గాక. చదువులో, విద్యలో, ఆరోగ్యంలో దేవుడు సహాయం చేయను గాక. దేవుని పనికి ఈ బిడ్డలు పూనుకుని ప్రభు సేవలో ఉంచుదురు గాక. అందరికి వందనాలండి. కూర్చున్నాం. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.